ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రీవియస్ వీడియోలో మనం చిన్ని కృష్ణుడు శకటాసుర తృణావర్త అయిన రాక్షసుల్ని ఎలా అంతం చేశారు, అలానే యశోదమ్మ చిన్ని కృష్ణుడి నోటిలో సమస్త విశ్వాన్ని చూడడం గురించి తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం బలరామకృష్ణుల నామకరణం, చిన్ని కృష్ణుడు మన్ను తినడం, అలానే యశోద నందుడు యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. గర్గ మహర్షి యదువంశానికి పురోహితుడు. ఆ మహర్షి వసుదేవుని ప్రేరణ వల్ల గోకులం వచ్చారు. నందుడు ఆ మహర్షికి స్వాగతం పలికి నమస్కరించారు. తర్వాత నందుడు ఇలా అన్నారు: మహాత్మా, మీకు ఎలాంటి సేవలు చేయాలో చెప్పండి. మీరు మా ఇంటికి రావడం మా అదృష్టం. మీరు ఇక్కడికి విచ్చేశారు కాబట్టి మా ఇద్దరు కుమారులకు మీరే నామకరణం చేయాలి అని అన్నారు. అప్పుడు గర్గ మహర్షి, నందా, నేను యదువంశానికి ఆచార్యుడునని అందరికీ తెలుసు. నేను బహిరంగంగా నామకరణం జరిపిస్తే నీకు వసుదేవుడికి ఉన్న స్నేహం వల్ల ఇతడు వసుదేవుడి కుమారుడే అని కంసుడికి తెలిసిపోతుంది. అప్పుడు కంసుడు నీ కుమారుడికి ఏదైనా హాని చేస్తాడు. కాబట్టి నేను నామకరణం జరిపించడం అంత సరైన పని కాదు అని అన్నారు. అప్పుడు నందుడు, అలా అయితే బంధుమిత్రులకు కూడా తెలియకుండా మన నామకరణం జరిపిద్దామని అన్నారు. దానికి గర్గ మహర్షి సరే అని ఒప్పుకున్నారు. నంద, ఇతడు రోహిణీపుత్రుడు కాబట్టి రోహిణేయుడు అని, అందరినీ ఆనందింపజేస్తాడు కాబట్టి రాముడు అని, బలవంతుడు కాబట్టి బలుడు అని ప్రసిద్ధి వహిస్తాడు. దేవకీదేవి గర్భం నుంచి రోహిణీదేవి గర్భంలోకి మార్చడం వల్ల సంకర్షణుడు అనే పేరుతో కూడా ఈ బాలుడు పిలువబడతాడు. ఇంకా మీ రెండో బాలుడి విషయానికి వస్తే అతడు ప్రతి యుగంలో తెలుపు, ఎరుపు, పసుపు పచ్చ వర్ణం గల దేహంతో లోక కళ్యాణం కోసం అవతరిస్తూ ఉంటాడు. ఇప్పుడు నలుపు వర్ణంతో ఉన్నాడు కాబట్టి కృష్ణుడు అని, వసుదేవుడు కుమారుడు అని తెలిసిన వారు వాసుదేవుడు అని పిలుస్తారు. ఈ బాలుడికి చాలా పేర్లు, చాలా రూపాలు ఉన్నాయి. ఈ బాలుడు గోపాలులకు, గోవులకు పరమ ఆనందదాయకుడు. మీకు ఎలాంటి కష్టాలు వచ్చినా కృష్ణుడి సహాయంతో సులభంగా బయటపడతారు. ఈ బాలుడిని భద్రంగా చూసుకోండి అని చెప్పి గర్గ మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోయారు. గర్గ మహర్షి ఆశీర్వాదం లభించినందుకు నందుడు ఎంతో సంతోషించారు. కొన్ని రోజుల తర్వాత బలరామకృష్ణులు మోకాళ్లపై పాకుతూ గోకులమంతా తిరుగుతూ ఆడుకుంటున్నారు. వాళ్ళను చూస్తూ యశోద రోహిణులు ఎంతో సంతోషించారు. బలరామకృష్ణులు కొంచెం పెద్దయ్యారు. ఆ ఇద్దరూ చేసే బాల్యలీలలను చూస్తూ గోకులంలోని గోపికలు ఆనందించారు. బలరామకృష్ణులు విపరీతమైన అల్లరి చేసేవారు. ఆవుదూడల తోకలు పట్టుకొని పరిగెత్తేవారు. నిప్పులతో చెలగాటమాడేవారు. పెద్ద కోరలున్న కుక్కపిల్లలతో ఆడుకునేవారు. కత్తులు తీసుకుని వేగంగా తిప్పుతూ ఆడేవారు. నీళ్లల్లో ఆడుకుంటూ ఈత కొట్టేవారు. గోకులంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ పని మానుకుని మరీ వాళ్ళు చేసే అల్లరిని చూసి సంతోషించేవారు. కానీ అమ్మలు మాత్రం ఎప్పుడూ కంగారు పడుతూ ఉండేవారు. నిప్పుతో ఆడుకుంటున్నాడు కదా, చేయి కాలుతుందేమో, కుక్క పిల్లలతో ఆడితే కరుస్తుందేమో అని చెప్పి అమ్మలు భయపడుతూ ఉండేవారు. దానివల్ల వాళ్ళ ఇంటి పనులు కూడా ప్రశాంతంగా చేసుకోలేకపోయేవారు. కొన్ని రోజులకి బలరామకృష్ణులు అడుగులు వేయడం మొదలుపెట్టారు. శ్రీకృష్ణుడు చేసే అల్లరికి అంతే లేకుండా పోయింది.
చూడ్డానికి అల్లరంతా ముద్దుగానే ఉన్నా గోపికలు మాత్రం ఆ అల్లరిని తట్టుకోలేకపోయారు. అందరూ యశోదమ్మ దగ్గరకు వచ్చి ఇలా చెప్పారు. యశోదమ్మ, నీ పిల్లల అల్లరి రోజురోజుకి పెరిగిపోతుంది. వేలకాని వేళలో వచ్చి దూడల్ని ఆవుల దగ్గరికి వదిలేస్తున్నాడు. మేం కోపంతో మందలిస్తుంటే మేం చెప్పింది పట్టించుకోకుండా నవ్వుతున్నాడు. మా ఇళ్లలోకి వచ్చి పాలు పెరుగు దొంగలించి తాను తింటూ తన స్నేహితులకు కోతులకు కూడా పెడుతున్నారు. కోతులకు ఎందుకు పెడుతున్నారో తెలుసుగా. రామావతారంలో వానరులు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుని ఇప్పుడు కోతులకి పాలు పెరుగు పంచిపెడుతున్నారన్నమాట. మా ఇళ్లల్లో దూరి పాలు పెరుగు పెట్టిన కుండలన్నీ పగలగొడుతున్నాడు. ఒకవేళ మా ఇంటిలో ఏం దొరక్కపోతే పడుకున్న పిల్లల్ని ఏడిపించి పరిగెత్తి పారిపోతున్నాడు. మేమందరం కృష్ణుడికి అందకుండా పాలు పెరుగు అన్ని ఉట్టికట్టి పైన పెడుతున్నాం. పీటల్ని ఒకదానిపైన ఒకటి పెట్టి తన పైనెక్కి ఆ కుండల్ని పగలగొడుతున్నాడు. లేకపోతే తన స్నేహితుల్ని నిలబెట్టి వాళ్ళ భుజం మీద ఎక్కి ఆ కుండల్ని పగలగొడుతున్నాడు. ఒకవేళ ఏ కుండలో ఏముందో తెలియకపోతే రాళ్లతో కొట్టి కుండకి కన్నం పెడుతున్నాడు. నీ కొడుకు తన యజమాని అన్నట్టు మేమే దొంగలం అన్నట్టు మాట్లాడుతున్నాడు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు చూడు ఏమీ తెలీదు అన్నట్టు బొంగుమూత పెట్టుకుని నీ పక్కన నించున్నాడు అని గోపికలందరూ యశోదమ్మ దగ్గరకు వచ్చి కృష్ణుడి గురించి కంప్లైంట్స్ ఇచ్చారు. వాళ్ళు చెప్పిందంతా విన్న యశోదమ్మ చిన్న నవ్వు నవ్వి కృష్ణుడిని ఏమనకుండా వదిలేశారు. ఒకరోజు బలరాముడు గోపబాలురు అందరూ ఆడుకుంటున్నారు. వాళ్ళు యశోదమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా, కృష్ణుడు మన్ను తిన్నాడు అని చెప్పారు. యశోదమ్మ కృష్ణుడు చేయి పట్టుకొని, కుమారా, నువ్వు బాగా అల్లరివాడివి, నువ్వు ఎందుకు ఒంటరిగా దాక్కుని మట్టి తింటున్నావు అని అడిగారు. అప్పుడు కృష్ణుడు అమాయకంగా మొహం పెట్టి, లేదమ్మా, నేను మన్ను తినలేదు, అందరూ అబద్ధం చెప్తున్నారు, కావాలంటే నా నోటిలో చూడు అని అన్నాడు. అప్పుడు యశోదమ్మ, సరే అయితే నీ నోరు తెరిచి చూపించు అని అడిగారు. అప్పుడు కృష్ణుడు నోరు తెరవగానే తన నోటిలో అంతరిక్షం, దిక్కులు, పర్వతములు, ద్వీపాలు, సముద్రాలు, సమస్త భూమండలం, వాయువు, అగ్ని, చంద్రుడు, తారకలు, జ్యోతిర్మండలం, స్వర్గలోకం, ఆకాశం, ఇలా సమస్త జగత్తును చూశారు. అంతేకాదు వాళ్ళుంటున్న గోకులం, అలానే తనని కృష్ణుణ్ణి కూడా తన నోట్లో చూశారు. వెంటనే యశోదమ్మ తనలో తాను ఇలా అనుకున్నారు, ఇది కలయా వైష్ణవమాయ? బహుశా నా కుమారుడు మహాత్ముడయ్యుండవచ్చు. సమస్త విశ్వానికి ఇతడే ఆధారం. ఈయన వల్లనే జగత్తంతా వ్యక్తమగుచున్నది. ఈ స్వామి యొక్క రూపం ఇలాంటిది అని తెలుసుకోవడానికి సాధ్యం కానిది. ఈ పరమాత్మ పాదాలకు నమస్కరించదును. నేను యశోదను, ఈ నందుడు నా భర్త, ఈ కృష్ణుడు నా కుమారుడు. ఈ గోకులానికి సకల సంపదలకు నేనే సర్వాధికారిని. గోపికలు గోపాలరు అంతా నా ఆధీనంలో ఉన్నవారే, అంతా నాదే అనే అజ్ఞాన భావంతో నేను ఉన్నాను. ఇదంతా ఆ భగవంతుని మాయా ప్రభావమే కనుక ఆ పరమాత్మే నాకు శరణ్యుడు. యశోదమ్మ ఇలా అనుకుంటూ ఉండగా కృష్ణుడు అమ్మ పైన తన మాయను ప్రయోగించారు. అందువల్ల కృష్ణుడు పరమాత్మ అనే భావం పోయి తన పుత్రుడు అనే భావం మళ్ళీ కలిగింది. వెంటనే కృష్ణుని ఒడిలోనికి తీసుకున్నారు. అయితే యశోదమ్మ నందుడికి వారి ముందు జన్మ వల్ల కృష్ణుడి బాల్యలీలల్ని చూసే అదృష్టం దక్కింది. నందుడు తన పూర్వజన్మలో ద్రోణుడు అనే వసువు. అతని భార్య పేరు ధర.
అతడు బ్రహ్మదేవుడితో, శ్రీహరిని భక్తితో సేవించేవారు నరకయాతనల నుండి బయటపడతారు. మేము భూలోకంలో జన్మించినప్పుడు శ్రీహరిపై భక్తిని మాకు అనుగ్రహించండి అని బ్రహ్మదేవుడిని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తు అన్నారు. అందువల్ల శ్రీహరి ఈ జన్మలో వారికి పుత్రుడుగా జన్మించారు. శ్రీకృష్ణుడి బాల్యలీలల్ని చూస్తూ ఆనందించే అదృష్టం వారిద్దరికీ కలిగింది. నెక్స్ట్ వీడియోలో మనం యశోదమ్మ చిన్ని కృష్ణుని రోటికి కట్టివేసిన అద్భుతమైన లీల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.